Hi friends, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. ఈరోజు రెసిపీ వచ్చి రాగి పిండితోటి జంతికలు. ఇవి ఎలా చేయాలి ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూసేద్దాము. అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ ఇస్తాను. ఇప్పుడు ఇవి చాలా ఈజీగా మనం చేసేసుకుందాం. అవి ఎలానో చూద్దాము.
ఇప్పుడు ఇక్కడ 7-8 ఎండుమిరపకాయలని తీసుకుందాం.
ఈ ఎండుమిరపకాయల్ని చిల్లీ ఫ్లేక్స్ లాగా మనం మిక్సీలో వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక మందపాటి గిన్నెలో ఒక కప్పు రాగిపిండి, హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, అంటే సుజీ రవ్వ అంటాం కదా, సుజీ రవ్వ, రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్న తర్వాత మనము ఇందులో 3 కప్పులు వాటర్ అయితే మనకి సరిపోతుంది. ఇవి అన్నీ కూడా మనం యాడ్ చేసుకున్న తర్వాత ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకొని మనము అడుగంటకుండా మనం హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం కలుపుతూ ఉండాలి. ఈ విధంగా మనం కలుపుతూ ఉన్నప్పుడు కొంచెం దగ్గరగా పడుతుంది. ఆ దగ్గరగా పడినప్పుడు కొంచెం ఈ విధంగా మరీ ఉండలు పట్టకుండా మనం అడుగంటకుండా మిక్స్ చేసుకోవాలి. తర్వాత అందులోకి ఒక 3 స్పూన్స్ నువ్వుల్ని యాడ్ చేసుకోవాలి. అందులోనే 2 స్పూన్స్ జీలకర్ర కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం మిక్స్ చేసుకోవటానికి కొంచెం గట్టిగా ఉంటుంది, మనం తిప్పడానికి కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అయినా కానీ ఉండలు పట్టకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత చిల్లీ ఫ్లేక్స్ని కూడా అందులో యాడ్ చేసుకొని బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారా, బాగా దగ్గర పడిపోతుంది. ఈ విధంగా దగ్గర అయిన తర్వాత మనం బాగా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టి ఆరబెట్టుకుందాం. ఈ విధంగా చూస్తున్నారా, ఆరిన తర్వాత మనకి ఇంకొంచెం గట్టిగా అయింది. ఈ విధంగా మనం ఒక్కసారి మనం ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత చెయ్యి కొంచెం తడుపుకొని మనం ఉండ చేసుకున్నాము అని అంటే మనకి చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది ఈ విధంగా మనం ఉండ చేసుకొని జంతికల గొట్టంలోకి యాడ్ చేసుకోవాలి. మనకి ఏ షేప్ కావాలి అని అంటే ఆ షేప్ పెట్టేసుకొని మనం ఈ జంతికల గొట్టంలోకి యాడ్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనం ఈ విధంగా చిన్న చిన్న ఉండలు తీసుకొని జంతికల గొట్టంలోకి ఈ విధంగా యాడ్ చేసుకొని మనకి ఏ షేప్ కావాలి అని అంటే ఆ షేపు ఈ విధంగా చేసుకోవాలి.
చూసారే, నేనైతే ఇక్కడ స్టార్ షేప్ పెట్టాను. మనము ఈ విధంగా చక్కగా మనం మొత్తం పిండి మొత్తాన్ని జంతికలు పెట్టేసుకోవచ్చు. ఒక్క కప్పు రాగి పిండితోటి, సగం కప్పు బొంబాయి రవ్వతోటి మనం చాలా జంతికలు పెట్టుకోవచ్చు. సేమ్ మనకి చక్రాలు ఎలా అయితే టేస్ట్ వస్తుందో అలా చాలా టేస్టీగా చాలా బాగుంటాయి అన్నమాట. మీకు కొంచెం మంటగా కావాలి అని అంటే కొంచెం ఎండుమిర్చి కొద్దిగా ఎక్కువ వేసుకున్నా ఇబ్బంది ఉండదు. నేను పిండి మొత్తాన్ని ఈ విధంగా పెట్టేసుకున్నాను. మనకి ఈజీగా 100కు పైనే ఈ జంతికలు అనేవి వచ్చేస్తాయి. కాకపోతే నేను ఇవి ఎండలో పెట్టాను. ఈ విధంగా మనం మార్నింగ్ పెడితే ఈవినింగ్ కల్లా రెడీ అయిపోతాయి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఎండిపోయినాయో. మనం ఏ షేప్ పెట్టుకుంటే ఆ షేపు చక్కగా వచ్చేస్తాయి అన్నమాట. మనం కొంచెం లావుగా ఉన్న వాటితోటి పెట్టుకోవాలి. సన్నగా ఉన్న వాటితో పెడితే మనకి ఆ చిల్లీ ఫ్లేక్స్ అడ్డం వచ్చేస్తాయి. అందుకని చెప్పనేసి మందంగా ఉన్న వాటితో పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని వీటిని ఫ్రై చేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టుకున్నాము అని అంటే అవి పైన వేగిపోతాయి, లోపలైతే కొంచెం గట్టిగా ఉండిపోతాయి. అందుకని చెప్పనేసి హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మన ఈ జంతికల్ని ఫ్రై చేసుకుందాం. చూస్తున్నారా, మనకి ఆయిల్ కూడా పీల్చకుండా ఎంత చక్కగా మనకి ఫ్రై అయిపోతున్నాయో. ఈ విధంగా మనకి ఎన్ని కావాలి అని అంటే అన్ని జంతికల్ని ఫ్రై చేసి పిల్లలకి ఇచ్చాము అని అంటే చక్కగా తినేస్తారు. చాలా హెల్దీ కూడా కదా. చూస్తున్నారా, నేను సర్వింగ్ బౌల్లో ఒకటి తీసేసుకున్నాను. ఎలా ఉంది ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను మంచి మంచి వీడియోస్ ఇస్తాను. Thank you friends.